మొన్న జరిగినటువంటి ఎన్నికల విషయానికి వస్తే మీకు అందరికి తెలిసిందే, ఇంతవరకే మాట్లాడినాం మేము. జరిగినటువంటి ఎన్నికలు ప్రభుత్వం మీద వ్యతిరేకతతోన కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చిందే తప్ప వాస్తవంగా భారతీయ జనతా పార్టీ ప్రతిపక్ష పాత్ర గట్టిగా పోషించి వ్యతిరేకతను పెద్ద ఎత్తున ప్రజల్లో తీసుకొచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ పోరాటాలు చేస్తే ఆ వ్యతిరేకమైనటువంటి ఓటు కాంగ్రెస్ పార్టీకి లబ్ధి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి మెజార్టీని చూసుకుంటే కూడా మరి నామమాత్రమైనటువంటి మెజార్టీతోనే అధికారంలోకి వచ్చింది. 6 గ్యారంటీల పేరుతో, 6 గ్యారంటీలు అని చెప్తున్నారు కానీ అనేక గ్యారంటీలు ఇచ్చినారు వాళ్ళ దాంట్లో. పేరు మాత్రమే 6 గ్యారంటీలు, దాంట్లో అనేక గ్యారంటీలు ఇచ్చి ప్రజలను మరి కేసీఆర్ అయితే ఏ విధంగా మోసం చేసిండో అదేవిధంగా వీళ్ళు అనేక గ్యారంటీలు ఇచ్చినారు. ఈరోజు ఈ గ్యారంటీలు అమలు చేసే విషయంలో మళ్ళీ వీళ్ళు గైడ్ లైన్స్ పేరిట లేదా ఇంకొక పేరిట ఇంకో గైడ్ లైన్స్ అని, లేదా వీళ్ళు అర్హులని అర్హత కాదని వాళ్ళు ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఈ కండిషన్లు మీరు చెప్పాల్సినవన్నీ ఎలక్షన్ల ముందు చెప్పుంటే కరెక్ట్ ఉంటుంది. అప్పుడేమో అందరికీ అనే మాట మాట్లాడి ఇప్పుడేమో కండిషన్లు పెడుతూ వాళ్ళు వెనక్కి తగ్గుతున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం మనం. కాబట్టి వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రతి హామీని తూచా తప్పకుండా నెరవేర్చాలి. ప్రజలు మీ యొక్క హామీలకు నమ్మే ప్రజలు మీకు కేసీఆర్కు వ్యతిరేకంగా, బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మీకు ఓటు వేసినారు. మరి ఆ యొక్క హామీలను తూచా తప్పకుండా నెరవేర్చాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా ప్రాజెక్టుల విషయంలో కూడా మన జిల్లా వాసి అయినటువంటి రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి ఈ జిల్లాలో మరి కృష్ణారావు గారు కూడా ఇంకా మరొక మంత్రిగా ఉన్నారు. వారికి కూడా జిల్లా యొక్క ప్రాజెక్టుల గురించి పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. మరి జిల్లాలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులలో పనులు పూర్తి కాలేదు. గత 10 సంవత్సరాల నుంచి కేవలం మాటలతోనే గడిపింది కానీ చాలా పనులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి ప్రాజెక్టులలో. ఆ పెండింగ్ పనులన్నింటినీ కూడా పూర్తి చేసే దిశగా దృష్టి సారించాలని చెప్పి నేను వారిని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి మరి గట్టు లిఫ్ట్ కానీ, తుమ్మిళ్ళ లిఫ్ట్ కానీ వాటిపైన కూడా దృష్టి సారించి వాటిని కూడా వెంబడే పూర్తి చేయించే దిశగా మరి వారు సహకరించాలి ఈ యొక్క పాలమూరు జిల్లాకని చెప్పి ఆ ప్రాజెక్టును పూర్తి చేయాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా జూరాల ప్రాజెక్టు ద్వారా పాలమూరు రంగారెడ్డి ఏదైతే ప్రాజెక్టు జూరాల ప్రాజెక్టు ద్వారా మరి నీటిని తీసుకోవాలంటటువంటి ప్రాజెక్టు ఉన్నప్పటికీ కూడా దాన్ని డిజైన్లు మార్చి దాని అప్రోచ్ను మార్చి వేల కోట్ల అంచనాలు పెంచుకున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి పాలమూరు రంగారెడ్డి యొక్క ఏదైతే ప్రాజెక్టు ఫస్ట్ జూరాల నుంచి తీసుకున్నటువంటి అప్రోచ్ ఏదైతే ఉందో అక్కడి నుంచి తీసుకుంటేనే మక్తల్ కానీ, నారాయణపేట కానీ, కొడంగల్ కానీ, షాద్ నగర్ కానీ, ఇటు మహబూబ్ నగర్ కానీ, పార్ట్ ఆఫ్ జడ్చర్ల కానీ, ఇవన్నిటి కూడా భూములన్నీ సాగుకు నోచుకోవాలంటే మరి ఇక్కడి నుంచి నీరు తీసుకుంటేనే ఆ ప్రాజెక్టు ద్వారా ఈ ఎత్తైన ప్రాంతానికంతా కూడా లబ్ధి జరుగుతుంది. కాబట్టి ఆ కింది నుంచి పైకి నీళ్లు రావడం అనేది అంత సాధ్యమైనటువంటి విషయం కాదు. మరి దీనిపైన కూడా ప్రభుత్వం ఆలోచించాలని, పాలమూరు జిల్లా యొక్క రైతుల యొక్క మరి కష్టాలు 10 ఏళ్ల నుంచి ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నట్టుగా ఉన్నది. కాబట్టి దీనిపైన కూడా దృష్టి సారించి మరి పాలమూరు రంగారెడ్డిని అటు కల్వకుర్తి ఆ యొక్క ఏరియాలో పరిమితం చేసి ఆ ప్రాంతానికంతా కూడా సాగునీరు అందించి ఇక్కడి నుంచి మరి మిగతా ప్రాంతానికంతా కూడా జూరాల వాటర్ ద్వారా మరి నీరు అందించేటటువంటి విధంగా మరి ప్రయత్నం ఆ విధమైనటువంటి ప్రణాళికను సిద్ధం చేయించి వాటిని మీద దృష్టి సారించాలని చెప్పి నేను వారిని కూడా ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నా. మరి మహబూబ్ నగర్ ప్రజలందరినీ కూడా, మహబూబ్నగర్ జిల్లా ప్రజలందరినీ నేను కోరుతా ఉన్నా. మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసినాం, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే అభివృద్ధి జరిగింది. గ్రామాల్లో కానీ, మండలాల్లో కానీ, పట్టణాల్లో కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, హాస్పిటల్ కానీ, ఇంకేదైనా కానీ. కాబట్టి రేపు ఖచ్చితంగా పార్లమెంటు స్థానాలను పెద్ద ఎత్తున గెలిపించండి, తెలంగాణ అభివృద్ధికి మీరు అందరూ కూడా దోహదపడండి అని చెప్పి నేను పాలమూరు ప్రజల్ని ఈ సందర్భంగా నేను మరోసారి కోరుతా ఉన్నా. పార్లమెంటులో పెద్ద ఎత్తున పార్లమెంటు స్థానాలను పాలమూరు జిల్లా నుంచే కాదు, తెలంగాణ ఓవరాల్గా పెద్ద ఎత్తున పార్లమెంటు స్థానాలను అందిస్తే మరి తెలంగాణకు సంబంధించినటువంటి మరి అనేక అంశాలపైన కూడా మనం అభివృద్ధిని సాధించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.